Of like, did you feel this pressure on you by any chance?
No, I don't feel like that because I'm big fan of him.
Huh.
One fan he can made how he wants to show hero, his hero.
Right.
Yes, that's what I did.
And everybody is his darling and he's everybody's darling, sir.
Yes, exactly.
Right.
<laughs> Thank you, sir.
Thank you so much for taking those questions.
Thank you so much.
Thank you so much for the lovely questions, ladies and gentlemen.
Maruti గారు, Maruti గారు,
Yes.
Sir, Nishant garu, thank you so much sir.
Congrats sir. అంటే ఈ సినిమా అనౌన్స్ చేసిన కాడి నుంచి ఈ నిమిషం వరకు అందరూ అండర్ ఎస్టిమేట్ చేశారు మిమ్మల్ని.
Sir.
ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని దగ్గర నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి, ఆన్సర్ ఇవ్వాలని ఎప్పుడూ ట్రై చేయాలి.
Sir.
As యూజువల్గా కంటెంట్తోనే ఆన్సర్ ఇచ్చారు.
<laughs> Thank you sir, thank you
మేజర్గా ఏంటంటే Prabhas గారిని చాలా సీరియస్ రోల్స్లో చూసి చూసి ఫ్యాన్స్కి అంటే రికార్డ్స్ ఇచ్చారు, కానీ డైరెక్టర్లు ఎవరో ఈ రేంజ్లో Prabhas ని ఎలా చూడాలనుకున్నదే చేయలేకపోయారు.
sir.
ఇప్పుడు మీరు ఫర్ the first time ఆ Prabhas ని, పాత Prabhas ని తీసుకొచ్చారు.
Thank you sir. And
looks అన్నీ లుక్స్, కామెడీ టైమింగ్ అంతా కుదిరింది. చెక్ బాక్స్ అంతా అయిపోయింది, కానీ ఒకే ఒక్క చెక్ బాక్స్ మిగిలింది. ఫ్యాన్స్కున్న డౌట్ ఇది.
చెప్పండి సార్, చెప్పండి సార్.
లాస్ట్ మూడు సినిమాలు ఆదిపురుష్ కానీ, సలార్ కానీ, కల్కి కానీ ఆ డ్యాన్సులకి స్కోప్ లేదు. ఒక పర్ఫెక్ట్ డ్యాన్స్ నెంబర్ ఏదైనా ఉండబోతుందా సినిమాలో?
డెఫినెట్గా సార్, ఎందుకంటే ఆయన దగ్గర నుంచి కోరుకునే మీకు ఫస్ట్ సాంగ్ అంటే టైర్ నెంబర్ 1 సాంగ్ ఒకటి ఉంటుంది, అంటే ఆయన ఇంట్రడక్షన్ సాంగ్. అట్లాగే ముగ్గురు హీరోయిన్స్తో ఆయన్ని ఒక కళగా థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ సాంగ్ ఉంటుంది. ఇదంతా యాక్చువల్గా అంటే సినిమా డిమాండ్ని బట్టి. నెక్స్ట్ ఆయన మెయిన్ ఏంటంటే డార్లింగ్ సెట్కి వస్తే నాకు పిక్నిక్ వచ్చినట్టు జీరో స్ట్రెస్ డార్లింగ్ అంటుంటారు. అలాంటి సినిమా ఇది. అందువల్ల మంచి మంచి సాంగ్స్ ఉంటాయి. సాంగ్స్ మీరు మామూలుగా ఎంజాయ్ చేయరు. తమన్ మ్యూజిక్ చాలా అల్టిమేట్గా ఇచ్చాడు, మీరు చూస్తున్నారు కదా. మ్యూజిక్ చాలా కష్టపడుతున్నాడు తను.
All the best అండి, లుకింగ్ ఫార్వర్డ్.
ఇస్తాం.
మారుతి గారు, సార్ సార్ మారుతి గారు, ఇక్కడ ఇక్కడ మారుతి గారు, first
మారుతి. మారుతి కంటెంట్.
ఇక్కడ ఒక మైక్ ఉంది.
of all congratulations to the entire team, మీకు అండ్ మీ టీం అందరికీ కూడా. అంటే జనరల్గా ఏంటంటే Rajasaab అంటే Prabhas చేసిన ఒక సినిమా కాదు, ఇది ఒక సెలబ్రేషన్ మూమెంట్ లాగా ఉంది ఫ్యాన్స్ అందరికీ కూడా.
Thank you, thank you. ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే ఏదైతే మీరు అన్నారు పాన్ ఇండియాకి బుజ్జిగాడిని చూపిస్తామని చెప్పేసి, సో ఆ బుజ్జిగాడు అందరికీ నచ్చేసాడు ఫస్ట్ లుక్లోనే.
యా.
అయితే సార్, అయితే యాక్చువల్గా బేసిక్గా హర్రర్ అనగానే అంటే మామూలుగా మిగతా జనరల్ హీరోలు చెప్తాం కానీ ఒక స్టార్ హీరో మీద హర్రర్ అనగానే మనకు భయం వేస్తుంది, ఎలా రాయాలి ఏంటనేది. సో Prabhas గారు లాంటి పాన్ వరల్డ్ స్టార్కి ఇలాంటి ఒక సబ్జెక్ట్.
అంటే నెక్స్ట్ ఆ క్వశ్చన్ అర్థమైపోయింది సార్. ఏంటంటే ఈ మెయిన్ నేను కూడా భయపడింది హర్రర్ కామెడీ చేద్దామా అన్నారు. హర్రర్ కామెడీ ఏంటి, నేను ప్రేమ కథ చిత్రం చేసిన తర్వాత ఒక 500 సినిమాలు వచ్చినాయి. ఎవ్రీ వీక్ ఒక హర్రర్ సినిమా, హర్రర్ కామెడీ వచ్చింది. దీన్ని దాటి ఏం తీస్తాం అనేది, అందులో Prabhas గారిని తీసుకొచ్చి రెగ్యులర్గా ఏదో చేయలేము, అలా ఎలాగా అని చెప్పి నాకు అది క్రాక్ చేయడం కోసమే ఎక్కువ టైం తీసుకున్నాను నేను. అది అది చాలా బాగా వర్కౌట్ అయింది. ఆయనకి మీరు కూడా ఒక బిగ్ స్టార్ వచ్చి, అంటే ఒక హాలీవుడ్ సినిమా చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అట్ the same time మన ఒక తణుకు, తాడేపల్లిగూడెం ఇలాంటి ఒక భీమవరం నుంచి వెళ్ళిన ఒక పర్సను అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అంటే అంత విజువల్, అంత గ్రాండర్, అంత అన్ని కుదిరినాయి. యా,
మారుతి గారు, ఇందులో హర్రర్, కామెడీ, రొమాన్స్ ఈ మూడు ఉన్నాయి. Prabhas గారితో ఈ మూడింటితో ఎలా బ్యాలెన్స్ చేసి చేశారు సార్ అసలుకి?
అది సినిమా చూడండి సార్. <laughs> ఎందుకంటే బ్యాలెన్స్ చేస్తూ చేశాను కాబట్టి యాక్చువల్గా అది ట్రైలర్ అన్ని బాగా వచ్చినాయి.
ఆయన ఏది బాగా ఎంజాయ్ చేశాడు?
అది ఇంకా రైటింగ్ సార్, అది ఇంకా రైటింగ్లోనే అది వస్తుంది. <laughs>
ఓకే.
Maruthi,
Maruti, Maruti, congratulation.
yeah Boss చెప్పు.
అద్దరిపోయింది, మామూలుగా లేదు teaser, చాలా బాగుంది.
<laughs> Thank you, thank you.
మెయిన్ అంటే మీరు మొదటి సినిమా నుంచి కంటెంట్ నమ్ముకొని సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఈ రోజుల దగ్గర నుంచి ఎంతోమందిని స్టార్స్ని చేశారు.
Yeah,
సో అలాంటి మీరు అంటే మీరు అనుకున్నప్పుడు వేరు, ఇప్పుడు తర్వాత ఇమేజ్ Prabhas గారు మొత్తం మారిపోయింది ఆన్ వరల్డ్గా. సో దాన్ని ఎలా మార్చుకుని ఎలా చేయగలిగారండి?
మార్చుకుని అంటే ఫస్ట్ నేను మారాలి. బిఫోరు ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు నన్ను నేను మార్చుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. మెయిన్ నా ఇంటెన్షన్ ఏంటంటే Prabhas గారిలో యాక్చువల్ యాజ్ ఏ ఆయన టైమింగు, ఆయన్ని అభిమానించే ఒక ఫ్యాన్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలాంటి Prabhas ని చూస్తే బాగుంటుంది, ఇలా వస్తే బాగుంటుంది, ఆయన్ని ఇలాగా మన మధ్యన మనిషిలాగా ఆయన మాట్లాడేవాళ్ళు, అందులో ఆ Prabhas ని చూడాలని ఆ క్రేవింగ్ తోటి రాసింది ఇది ఈ సినిమా. ఏది నేనేదో ఒక అద్భుతం తీసేసి నేనేదో ప్రూవ్ చేసుకోవడానికి కాకుండా ఒక ఫ్యాన్స్ అందరి మధ్యలో కూర్చుని వాళ్ళందరూ ఒక ఎంటైర్ ఫ్యామిలీ, అంటే తెలియకుండా యాక్షన్ వీటిల్లో కొంతమంది లేడీసు పిల్లలు మిస్ అవుతున్నారు Prabhas గారిని. నాకేంటంటే వాళ్ళందరూ కూడా ఎంటైర్ ఫ్యామిలీ కూర్చుని త్రూ అవుట్ కంట్రీలో చూడాలి ఆయన సినిమా అని చెప్పి అంత జాగ్రత్త తీసుకుని రాసిన సినిమా ఇది.
ఇంతకుముందు వచ్చిన Prabhas సినిమాలకి Rajasaab కి డెఫినెట్గా 100% డిఫరెంట్ Prabhas ని మనం చూడబోతున్నాం గ్యారంటీ విత్ ఫ్యామిలీ తోటి. కానీ ఇంతకుముందు ఉన్న మారుతి ఆఫ్టర్ Rajasaab చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఫర్దర్గా యాజ్ ఎ డైరెక్టర్గా?
అది టీజర్ చెప్తుంది కదా, మారే లేదు
అందుకోసం అనిపించి అడిగా కొంచెం.
విశ్వప్రసాద్ గారు,
మారుతి సాబ్,
డెఫినెట్గా.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్
మారుతి సాబ్ ఒకసారి రైట్ ఇచ్చుకోండి.
ప్రసాద్ గారు,
గారు.
మారుతి సాబ్ ఒకసారి రైట్ ఇచ్చుకోండి. మారుతి సాబ్ ఒక్కసారి రైట్ ఇటు చూడండి.
హలో, ఇక్కడ విశ్వప్రసాద్ గారు,
సార్ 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 జీవి గారు విశ్వ
హలో సార్. మీరు చాలా మొండిగా ఉండే ప్రొడ్యూసర్. ఎందుకంటే మీకు పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏంటి, what is industry talking, అవేమి పట్టించుకోకుండా what you are doing, whatever you believe in. కానీ మీరు అనుకున్నంత పెద్ద సక్సెస్ ఇంతవరకు రాలేదు. Rajasaab is also such a film where there you have done this film in a very very big way despite so much of negativity around. ఇప్పుడు now it is turning into అంటే మంచి బజ్ వచ్చి మంచి క్రేజ్ వచ్చింది సినిమాకి. So can we expect that మీరు డిజర్వ్ అయ్యే పెద్ద సక్సెస్ ఈ సినిమా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. I hope it will become a blockbuster.
Thanks అండి. సో నేను ఆల్రెడీ ఇందాకే చెప్పినానండి. So this will be the largest movie for the banner and I think will అంటే we're overcoming all the challenges we had.
Maruthi.
Vishwa garu, Rajababu from Filmy Beat, sir. The teaser is the befitting reply for the many doubts and rumors. So congratulations for that, sir. So what is the biggest challenge you faced in this process?
So I think నేను ఇందాకే చెప్పినాను, last year by November, December we're done with the majority of the shoot. So అంటే we built the largest set, we had the, I think, the longest schedule to get the climax. Then comes the VFX. So how do you deliver the VFX అనేది. So then we took a decision that we need to deliver the best అని. సో this అంటే this lot of people got disappointed, why it is delayed, what is అంటే what's happening అనేది. But it's not a challenge, it's more planning the dates and ensuring you get the best quality అనేది.
మారుతి గారు.
Maruthi గారు.
మారుతి గారు.
సార్, మారుతి గారు.
మారుతి గారు, congratulations అండి.
Sir sir
Srinivas from iDream Media.
sir.
It's a visual wonder అనిపించింది అండి. చూస్తున్నంతసేపు ఒక గూస్ బంప్స్ అనిపించింది. I mean, this is the day we wanted to see Prabhas like ఇలా ఇలా కదా ఉండాలి అనిపించింది. Felt very happy watching the teaser. Five languages వేశారు, కాన్ఫెట్టి పడుతుంది, తుడుచుకోవడం మర్చిపోయాను నేను ఆ ఫైవ్ లాంగ్వేజ్ చూస్తున్నంతసేపు. అది.